రోజూ నిద్రలేవగానే అరచేతులు ఎందుకు చూడాలో తెలుసా? సూర్యోదయ సమయం చాలా విలువైనది. ఆ సమయంలో నిద్రలేవడం ఆరోగ్యానికి మంచిది. ఆ టైంలో పూజలు చేయడం వల్ల కూడా మంచి ఫలితాలు లభిస్తాయి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఉదయాన్నే నిద్రలేవగానే కొన్నింటిని చూస్తే శుభ ఫలితాలు వస్తాయి, అదృష్టం వరిస్తుంది. ఆ విశేషాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. అరచేతుల్లో బ్రహ్మ, సరస్వతి, లక్ష్మీదేవి అరచేతులు చాలా విలువైనవి. హిందూ విశ్వాసాల ప్రకారం మన అరచేతుల్లో బ్రహ్మ, సరస్వతి, లక్ష్మీదేవి ఉంటారు. అరచేతి అగ్రభాగంలో లక్ష్మీదేవి, మధ్య భాగంలో సరస్వతీదేవి, మూలంలో గౌరీదేవి కొలువై ఉంటారని శాస్త్రవచనం. ఒక వ్యక్తి జీవితంలో ఎదగడానికి కావలసిన బుద్ధినిచ్చే సరస్వతి, శక్తినిచ్చే గౌరీదేవి, ఆర్థిక పుష్టిని ఇచ్చే గౌరీదేవికి ఉదయాన్నే నమస్కరించడం వల్ల ఆ రోజు మనం చేసే పనులన్నీ విజయవంతంగా పూర్తవుతాయి. అందుకే ఉదయం నిద్రలేవగానే కొన్ని సెకన్ల పాటు రెండు అరచేతులను జోడించి చూసుకోవాలి. అనంతరం ఆ రెండు అరచేతులను లుక్ అట్ your palms రాపిడి చేసి కళ్లకు అద్దుకోవాలి. రోజూ ఇలా చేస్తే అదృష్టం కలిసొస్తుందని నమ్ముతారు. ఉదయం నిద్రలేవగానే గోమాత దూడకు పాలు ఇవ్వడం లేదా తెల్లని ఆవు పాలు మీ ఇంటి దగ్గర కనిపిస్తే మీకు శుభఫలితాలు వస్తాయి. ఉదయం ఎవరైనా చీపురుతో శుభ్రం చేస్తూ కనిపిస్తే మీరు కొన్ని సమస్యల నుంచి ఉపశమనం పొందుతారని అర్థం. ఉదయం వంటింట్లోకి వెళ్ళగానే పాలు లేదా పెరుగు కనిపిస్తే అదృష్టం కలిసొచ్చే ఛాన్స్ ఉంటుంది. ఉదయం వేళ పూజా సామాగ్రి తీసుకెళ్తున్న వివాహిత మహిళ కనిపిస్తే శుభప్రదం. ఉదయాన్నే నిద్రలేచే సమయంలో పక్షుల కిలకిలారావాలు, సన్నాయి మేళం, శంఖనాదం, గుడి గంటల చప్పుడు, వేద మంత్రోచ్చారణ, ఆవు మెడలోని చిరుమువ్వల సవ్వడి వింటే ఆ రోజు తప్పకుండా మంచి జరుగుతుంది. ఉదయం లేవగానే ఇంటి ఇల్లాలు ముంగిట్లో ముగ్గులు పెడుతూ కనిపించినా, తులసి పూజ చేస్తూ కనిపించినా శుభాలు జరగడం ఖాయం.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.